గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వామరోగత అజాఢ్యం వాక్పటత్వం చ హనుమతు స్మరణాద్ భవేత్. చక్షుషే జగతాం కర్మ సాక్షినే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వ జగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష వరదర్శిని తద్యుక్తరీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష బల దర్శిని అని పెద్దల మతం. కనుక ఆ పరాశర ఆ పరాశర హోరేందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభాలను నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. మనం ఈరోజు శని వక్రంలోకి వెళ్తున్నాడు. వక్రగతిలోకి వెళ్తున్న శని ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, అసలు వక్రత్వం అంటే ఏమిటి, దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభగ్రహాలు వక్రించిన రాజ్యప్రాప్తి, ధనప్రాప్తి అనేవి కలుగుతాయి. పాపగ్రహాలు వక్రించిన వ్యసన పరులు అవుతారు. బలవంతులై వక్రించిన శుభగ్రహాలు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తారు. పాపగ్రహాలు దుఃఖాన్ని కలుగజేస్తారు. గ్రహాలు వక్రంలోనూ ఉచ్చలోనూ ఉన్నప్పుడు ఆ బలం అనేది ఇతర గ్రహాలచే హరించబడుతూ ఉంటుంది. అంటే తన బలాన్ని ఆ గ్రహాలు కోల్పోతాయి. అంటే ఈ సందర్భంలో వాళ్ళు చేయ చేయాల్సిన శుభ ఫలితాన్ని చేయరు. ఒకవేళ వాడు చేయాల్సిన చెడు ఫలితాన్ని కూడా చెడు చేయనంటే బలం అనేది మధ్యస్థంగా ఉంది అని గ్రహించాలి. వక్రగత వక్ర గ్రహం యొక్క దశ ఎలా ఉంటుందంటే కుమ్మరి చక్రం వలె తిరుగుతూ ఉంటుంది.
పాపగ్రహాల దశలయందు అనేక దుఃఖాలు, శత్రు విరోధాలు కలుగుతాయి. శుభగ్రహాలందు ఇలా జరగదు. క్రూర గ్రహాలకు అంటే పాపగ్రహాలకు వక్రగతి చాలా యోగదాయకమైనది. అసలు వక్రగ్రహాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాయో తెలియజేస్తున్నా. అసలు వక్రం అంటే ఏమిటి, ఇది ఎలా ఏర్పడుతుంది, గోచారంపై వక్ర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి సౌర కుటుంబంలో ఏ గ్రహము వెనక్కి తిరగడం అనేది జరగదు. తమ తమ కక్షలలో సంచరిస్తున్నప్పుడు వాటి గతులలో తేడా వల్ల ఒక శీఘ్ర గ్రహము ముందుకు వెళ్తున్నట్లు, దానికంటే కొంత మందంగా నడిచే గ్రహం వెనక్కు వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. దీనిని వక్రము అంటారు. ఇది చూసేవారి దృష్టికోణంపై ఆధారపడి ఉంటుంది. భూమి నుండి చూసే మనకు ఇవి ముందుకు వెనకకు నడుస్తున్నట్టుగా కనిపిస్తాయి. దీనినే వక్రము అంటారు. ఈ వక్రగ్రహాల ప్రభావం భూమిపై పడుతున్నట్లు జ్యోతిష్ శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. సూర్యునికి నియమిత దూరంలో ఉన్నప్పుడు ఈ వక్రాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఖచ్చితంగా చెప్పాలంటే వక్రం అనేది దృష్టికి సంబంధించినది ఒక భ్రమ. అయితే ఈ గ్రహాలు ఎన్ని రోజులు వక్రిస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. కుజుడు ఎనభై రోజులు వక్రిస్తాడు, బుధుడు ఇరవై నాలుగు రోజులు, గురుడు రెండు వందల నలభై రోజులు, శుక్రుడు నలభై రెండు రోజులు, శని నూట నలభై రోజులు, ఇంద్రుడు నూట పదిహేను రోజులు, వరుణుడు నూట యాభై ఏడు రోజులు వక్రగతి కాలం. అంటే ఎక్కువగా అదే మ్యాక్సిమం అన్ని రోజులు ఉంటాడు, అంటే అంత అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు. ఇక స్థిరంగా ఉండే కాలం కుజుడు మూడు రోజులు, బుధుడు అంటే దీన్ని స్థిరంగా ఉండడం అంటే స్తంభన అంటే కదలకుండా ఉండడం. కుజుడైతే మూడు రోజులు, బుధుడు ఒక్కరోజు, గురుడు ఐదు రోజులు, శుక్రుడు రెండు రోజులు, శని ఐదు రోజులు, ఇంద్రుడు ఆరు రోజులు, వరుణుడు ఆరు రోజులు. వక్రం ప్రారంభంలో కుజుడు అంటే రవి నుంచి దూరం ఎంత, రెండు వందల ఇరవై ఎనిమిది డిగ్రీలు. అయితే ఒకవేళ అదే బుధుడు రవి నుంచి పద్నాలుగు నుంచి ఇరవై డిగ్రీల దూరంలో ఉంటాడు, అంటే వక్రం ప్రారంభమైనప్పటి నుంచి. తర్వాత గురుడు రెండు వందల నలభై ఐదు డిగ్రీల దూరంలో ఉంటాడు. శుక్రుడైతే ఇరవై తొమ్మిది డిగ్రీలు, శని రెండు వందల యాభై ఒక్క డిగ్రీ, ఇంద్రుడు రెండు వందల యాభై ఒక్క డిగ్రీ, తర్వాత వరుణుడు రెండు వందల యాభై తొమ్మిది డిగ్రీలు.
ఇక వక్రగ్రహం అయిపోయింది. రుజు మార్గంలో అంటే సవ్యంగా వెళ్ళే గ్రహము ఎన్ని డిగ్రీలో ఉంటుందంటే కుజుడు అంటే ఇదంతా కూడా రవి నుంచి దూరంగా భావించాలి. కుజుడైతే నూట ముప్పై రెండు డిగ్రీలు, బుధుడైతే పదిహేడు నుంచి ఇరవై డిగ్రీలు, గురుడు నూట పదిహేను డిగ్రీలు, శుక్రుడైతే ఇరవై తొమ్మిది డిగ్రీలు, శని నూట తొమ్మిది డిగ్రీలు, ఇంద్రుడు నూట తొమ్మిది డిగ్రీలు, వరుణుడు నూట పదకొండు డిగ్రీలు. ఇది గ్రహాల యొక్క వక్రగతి, స్తంభన, రుజుగతి. అయితే వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి? జాతక ఫలితాలు విచారణ చేసేటప్పుడు భావచక్రం అనుసరించి ఫలితాలు చెప్పాలి. అంటే ఆ గ్రహం భావ మధ్యమంలో ఉందా, మధ్యలో ఉందా, భావం యొక్క అంత్యంలో ఉందా అనే విషయంపై ఆధారపడి ఉంటుంది. గోచార ఫలితాలు పరిశీలించేటప్పుడు భావంపై ఆధారపడి నిర్ణయించాలి. దీనిని నిర్ణయించేటప్పుడు గమనించవలసిన విషయాలు ఏంటంటే, ఉదాహరణకు జాతకంలో సప్తమంలో బుధుడు ఎనిమిది రాసుల ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాల్లో ఉన్నాడు అనుకుంటే, రాశిలో చూడడానికి సప్తమంలో ఉన్నట్టుగా కనిపించిన సప్తమ భావ అంత్యం అంటే ఎనిమిది డిగ్రీల పంతొమ్మిది ఎనిమిది రాసుల పంతొమ్మిది డిగ్రీల పదహారు కావడంతో అసలు సప్తమ భావంలోనే లేడు. భావచక్రంలో బుధుడు అస్తమంలో నాలుగు డిగ్రీల పద్నాలుగు నిమిషాల ముందుకు నడిచి వక్రంలోనికి వెళ్ళడంతో బుధుని యొక్క దృష్టి అనేది సప్తమంపై ఉంటుంది. అయితే బుధుని యొక్క దృష్టి ఎనిమిది డిగ్రీలు మాత్రమే ఉండడం భావ అంత్యంపైనే పడుతుంది. అంటే బుధుడు అష్టమానికి సప్తమానికి సంబంధించి ఫలితాలు ఇవ్వడంలో బలహీనుడని తెలుస్తుంది. ఆ వివరాలు చూడకుండా సప్తమంలో ఉన్నాడని చెబితే ఫలితాలు అనేవి అసలు సరిపోవు. భావ మధ్యమం దాటిన గ్రహానికి వక్రగతి ప్రారంభమైతే ఆ గ్రహ దృష్టి భావ మధ్యమం పైన పడుతుంది. దీని ఫలితాలు ఆ గ్రహ స్వభావం అనుసరించి బలంగా ఉంటాయి. భావారోహ గ్రహం వక్రగతిలో ఉంటే ఆ గ్రహ దృష్టి వెనక్కి ప్రసరించి భావ ప్రారంభంపై పడతాయి. అక్కడ ఇక్కడ బలమైన ఫలితాలు చెప్పలేము. ఈ విషయాలు గణితంతో మాత్రమే తెలుసుకోగలం. వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలపై సమగ్ర సమాచారం అనేది లేదు. ఉన్న వివరాలను అనుసరించి ఫలితాలను పరిశీలిస్తే రవిచంద్రులకు వక్రత్వం అనేది ఉండదు. ఎప్పుడు కూడా సవ్యంగానే ముందుకే వెళ్తుంటారు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రంలోనే సంచరిస్తూ ఉంటాయి. మిగిలిన కుజాది పంచగ్రహాలకు అంటే తారాగ్రహాలకు మాత్రం ఈ యొక్క వక్రత్వం అనేది ఉంటుంది. అంటే మిగతా గ్రహాలంటే కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వర్క వక్రత్వము, స్తంభన, రుజుమార్గము ఇలాంటివి కలుగుతూ ఉంటాయి. అయితే వివిధ గ్రహాలు అంటే కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని వీటికి మాత్రమే మనం వక్రగతి ఉంటుందని తెలుసుకున్నాం కదా. అయితే వీళ్ళు వక్రత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు కుజుడు వక్రగతిలో ఉన్నప్పుడు మనిషిలో చొచ్చుబాటు గుణము, వేగం అనేది తగ్గుతూ ఉంటుంది. పురోగతి మందగించినట్టుగా అనిపిస్తుంటుంది. ఈ కారణంగా నిరాశ అనేది పెరుగుతుంది. వివాదాలు, విభేదాలు పెరుగుతాయి. ఒక విధంగా చెప్పాలంటే మన అంచనాలు ఎంతవరకు సాధ్యపడతాయో పరిశీలించుకునే కాలమని చెప్పవచ్చు. తర్వాత బుధుడు. బుధుడు ఒక శుభగ్రహం. జ్ఞానము, సాంకేతికత, సమాచారం వంటి విషయాలకు కారకునిగా బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు సమాచారం ఇచ్చి పుచ్చుకోవడంలో ఆటంకాలు ఏర్పడడంతో ఈ విషయాలను తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే సమాచారానికి, కమ్యూనికేషన్కి, వాక్కి కారకుడు బుధుడు కాబట్టి అందులో కొన్ని లోపాలు అనేవి ఏర్పడతాయి. అవేంటంటే సమాచారం ఇచ్చిపుచ్చుకోవడంలో కొంచెం ఆటంకాలు అనేది ఏర్పడుతుంది. విషయాలు ఏదన్నా ఎదుటి వాళ్ళు చెప్తే దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరగవచ్చు. ఇది ఆలస్యానికి కారణం అవుతుంది. సాంకేతికతకు ఇదే పరిస్థితి ఏర్పడినా ఈ సవాళ్ళను ఎదుర్కొని సరైన పరిష్కారం కనుక్కునే అవకాశం అనేది కలుగుతుందంటే ఈ విషయంలో కొంచెం ఆలోచించుకొని సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది ఎప్పుడు బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు. తర్వాత గురుడు. గురుడు జ్ఞానము, అభివృద్ధి వంటి విషయాలకు కారకునిగా సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో అంటే సుమారుగా నాలుగు నెలలు ఉంటాడు. ఏదైనా విషయం పైన మన అవగాహనను పునరావలోకనం చేసుకునే విధంగా, అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించుకునే విధంగా చేస్తాడు. మన నమ్మకాలను, విలువలను పునఃపరిశీలన చేసుకునేలా చేస్తుంది. ఇది మానసిక చైతన్యానికి ఎంతో ఉపయోగిస్తూ ఉంటుంది. తర్వాత శుక్రుడు. శుక్రుడు కూడా శుభగ్రహమే. అంటే బుధుడు, గురుడు, శుక్రుడు శుభగ్రహమే. బుధుడు శుభగ్రహాలతో కలిస్తే శుభుడుగా, పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహంగా జాతక పరిశీలనలో మనం గుర్తించాలి. శుక్రుడు ప్రేమ, అందము, సామరస్యము సూచించే గ్రహంగా శుక్రుడు వక్రగతి వక్రస్థితిలో ఉన్నప్పుడు సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు అంటే ఇంటా బయట కూడా గణనీయమైన మార్పులకు లోనవుతూ ఉంటాయి. వ్యక్తులను మరింత లోతుగా అంచనా వేసే సమయం, అంటే నేను ప్రేమించిన వ్యక్తి సరైన వాడా కాదా, ఇతన్ని వివాహం చేసుకుంటే జీవితం బాగుంటుందా బాగుండదా అనే ఒక ఆలోచన, అంటే తిరిగి తిరిగి ఆలోచిస్తూ ఉంటారు. చాలా కాలంగా పరిష్కారం కాని వ్యవహారాలు ఒక కొలిక్కి రావడమే కాకుండా వాటికి పరిష్కారాలు కూడా లభిస్తాయి. అంటే గుడ్డిగా నమ్మకుండా మళ్ళీ మళ్ళీ ఆలోచించి చెడు నిర్ణయాలు తీసుకోకుండా సరైన మార్గాన్ని నడిచే విధంగా శుక్రుడు ఆలోచింపజేస్తాడు. అంటే శుక్రుడు వక్రంలో ఉన్న వాళ్ళకి, అంటే గోచారంలో కూడా వక్రంలో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫలితాలన్నీ వస్తాయి. ఇక శని క్రమశిక్షణ బాధ్యతలను సూచించే గ్రహంగా శని సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో సుమారుగా నాలుగు నెలల కాలం ఉంటాడు. ఈ సమయంలో మన అంచనాలను తిరిగి సమీక్ష సమీ సమీక్షించుకోవాల్సి ఉంటుంది. కట్టుబాట్లు, బాధ్యతలు వంటి దీర్ఘకాలిక లక్ష్యాలు ఆందోళన కలిగించిన వాటికి పరిష్కారాలు చూపించడంతో పాటు మానసిక పరిపక్వతకు సవాలుగా నిలిపి సమస్యలు అధిగమించడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచారం చేస్తున్న సందర్భంలో మేషాది ద్వాదశ రాశుల వారికి శని ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. తులారాశి వారికి శని ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. పాపగ్రహాలు అయిన రవి, కుజ, శని, రాహుకేతువులు ఆరో స్థానంలో సంచరిస్తున్నప్పుడు అంటే మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను కలుగజేస్తారు. అయితే ఆరో స్థానంలో సవ్య దిశలు అంటే రుజుమార్గంలో ఉన్న శని భగవానుడు శుభ ఫలితాలను కలుగజేస్తాడు. కానీ వక్రగతిలో సంచారం చేయడం వల్ల శుభ ఫలితాలు అనేవి అంతగా ఎక్కువగా ఉండవు అని చెప్పాలి. అసలు షష్టమ షష్టమ భావంలో ఏమేమి ఉన్నాయి, వేటిని పరిశీలించాలి అంటే రోగో విఘ్నరణాప్తి మాతూల కఫ గ్రంథోగ్ర కర్మాణిచో ఉన్మాదస్ఫోటక శత్రువైర కృపాణ స్వా స్వాస్వస్థామేహ వ్రణ అన్నాయాస రుణాపవాదిరిపు సంతోష క్షయో క్షయోక్రకృత చిత్తక్లేశ బహువ్యదే బహు జనకళా భ్రంశాస్త పీడారిభి భిర్లాయ భాయా సవిషాతిశూల నిగల స్వయం యశో రక్షణం మూత్ర వ్యాధాతి సౌర షడ్రస్యపనీధం దాసా చోర ఇవ కారాగ్రేహ సహోదరాది కలహ సు అష్టాష్ట భావాదిమే. అంటే రోగము, విఘ్నము, యుద్ధ ప్రీతి, యుద్ధం వల్ల కలహం వల్ల వచ్చే సంపద, మేనమామలు, కఫగందులు, క్రూరకర్మ, ఉన్మాదం, స్ఫోటకం, శత్రుత్వం, లోభము, అస్వస్థత, రాజపుండు, తిండి కోసం పడే కష్టము, రుణబాధ, అపవాదు, శత్రువుల యొక్క సంతోషము, ఉష్ణము, దెబ్బలు, చిత్తక్లేశము, పలు విధాలైన బాధలు, ఎక్కువ మందితో ద్వేషము, నేత్ర రోగము, యాచకత్వం, అకాల భోజనము, కళాభ్రంశము, జ్ఞాతులతో విరోధ భయము, లాభం కోసం పడే కష్టము, విషం, అతిశూల బంధనము, తన కీర్తిని కాపాడుకోవడం, మూత్రవ్యాధి, అతిసారం, షడ్రసాలు, నింద, సేవ, దొంగతనము, కష్టము, కారాగృహము, సోదరులతో కలహము మొదలైన అంశాలు షష్టమ భావంలో ఉంటాయి. ఏదైనా గ్రహము వక్రంలో సంచరిస్తున్నప్పుడు ఆరోగ్యం విషయంలో ఏదైనా మార్పుల కారణం అనేది అవుతూ ఉంటుంది. అయితే ఆరోగ్యం మెరుగుపడినట్టుగానే అయ్యి మళ్ళీ కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. రుణాలు తీరుతాయి, మళ్ళీ ఆదాయం అన్నీ తగ్గి మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. శత్రువుల బాధలు తగ్గిపోతాయి రుజుమార్గంలో ఉన్నప్పుడు. మళ్ళీ వక్రగతిలో ఉన్నప్పుడు మళ్ళీ ఇతరులతో శత్రువులతో ఇబ్బందులు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వారి ఇంట్లో పెంపుడు జంతువులకు ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పనులు అనేవి జరగవు. శత్రుపీడ అనేది ఉంటుంది.
విజయాలు చేతికి అందినట్టే అయ్యి అనుకున్న పనులు అవుతాయి అవుతాయి ఇక రెండు రోజులు అవుతాయి అను అనుకున్న సందర్భంలో కొంచెం ఆలస్యాలు అవుతాయి. సంపద రావాల్సిన సంపదలకు అడ్డంకులు అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే సంపద, ధన సంపద కానీ కానీ తగ్గిపోతూ ఉంటుంది. ఈ సందర్భంలో ఇతరులతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. కొంచెం ఓపిక అనేది చాలా అవసరము. ముఖ్యంగా జాతులతో అంటే సోదరులతో కానీ సోదరుమణులతో కానీ కొంచెం అనుకూలంగా వ్యవహరించడం అనేది చాలా ముఖ్యం. కొంత నేత్ర రోగాలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంది. కొన్ని పనులలో ఆటంకాలు అనేవి ఏర్పడే అవకాశం కూడా ఉంది. జై శివనారాయణ. ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట. ఇవి శాంతి పరిహారాలు, గ్రహ శాంతి పరిహారాలు అంటారు వీటిని. శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలోనూ వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు, శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే, శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి, లేకపోతే శివాలయానికి సందర్శించండి. ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి. వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి. నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి. ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి. ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి. అదేమిటి? నీలాంజన సమాభాసం రవిపుత్ర విమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ, ఓం ప్రాం ప్రీం ప్రోం సహ శనేశ్వరాయ నమః అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరా సమయంలో ఉంది చెప్పాను కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు, అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది ఉంటాయి, అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ.